హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు కానీ ఎప్పుడెప్పుడు 4016 రూపాయలు వస్తాయి, అలాగే 6016 రూపాయలు వికలాంగుల సోదరులు ఎప్పుడు వస్తాయని చాలామంది ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వారికైతే మంత్రిగా సీతక్క గారు ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఏదైతే ఆసరా చేయూత అయితే పథకం ప్రారంభిస్తామని చెప్పడం అయితే జరిగిందో ఆ పథకం గురించి కొన్ని విషయాలు మనకైతే చెప్పారు. కాబట్టి ఆ పథకం ద్వారా డబ్బులు విడుదల అవుతున్నాయి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతమంది ఈ పథకం ద్వారా అర్హత పొందడం అయితే జరిగింది, అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఏ విధంగా అప్లై చేసుకుంటే వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తాయి, అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే ఎండ్ వరకు అయితే మీరైతే ఫాలో అవుతే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం అనేది మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ వాళ్ళకి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా అండగా ప్రభుత్వం ఉండాలని గతం నుంచి వచ్చిన రూల్ అండి. సో ఇప్పుడు వచ్చేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమంటున్నారంటే హామీ ఇచ్చాం కానీ వాళ్ళకైతే అదే విధంగా డబ్బులు కూడా ఇస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే మనకైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు అయితే ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడానికి కోసం వచ్చేసి ఏకంగా 4000 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఇస్తామని చెప్పడంతో హామీ ఇచ్చారు. అలాగే ఈసారి వచ్చేసి వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డైరెక్ట్గా 6016 రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇచ్చారండి. దానికోసం చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారంగా చూసుకుంటే అందరికీ డబ్బులు అయితే వస్తాయి అనుకుంటున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మంత్రి సీతక్క గారు ఏమన్నారంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో ఒంటరి మహిళలు కానీ వృద్ధులు వాళ్ళకి 2000 రూపాయలు వస్తుందిగా, వాళ్ళకైతే 3016 రూపాయలు అయితే ఇస్తున్నాం. అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 3000 పొందుతున్నారు కదా, సో వాళ్ళకైతే 4016 రూపాయలు ఇస్తున్నాం అని చెప్తున్నారు. కొంతమందికి అయితే 5000 అని చెప్తున్నారంటే అది అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. సో ఆ క్లారిటీ వస్తే మీకైతే తప్పకుండా అయితే చెప్తా. ఎట్లయినా సరే గతం నుంచి కంటే ఈసారి కొంచెం డబ్బులు పెంచైనా సరే డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందట. కాకపోతే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంచెం వరకు అయితే తగ్గిస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో దీంతోపాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం వచ్చే నెల నుంచి మీరు కూడా అప్లై అయితే చేసుకుంటే మీకైతే అప్రూవల్ అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకుంటే ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. జై హింద్.